అంటే నితీష్ కుమారు ఇక్కడ కావాలని చేస్తున్నదైతే కాదు ఇది.
హుహు.
ఇది అంటే అతనికి బీజేపీతో శత్రుత్వం ఏం లేదు, లేదా బీజేపీ నుంచి బయటికి ఏం రాలేదు.
హ్మ్.
ఇంకోటి అక్కడ అతను కూటముల పరంగా అంటారా, భారత్ అక్కడ ఉన్నటువంటి దాంట్లో నితీష్ ఒంటరిగా పోటీ చేస్తే గెలవడు.
హ్మ్.
అతను ఖచ్చితంగా ఎవరో ఒకళ్ళతో ఉండాల్సింది.
ఖచ్చితంగా ఎవరో ఒకరితో జట్టు కట్టాలి. హ్మ్.
కాసేపు లాలూ ప్రసాద్తో జట్టు కట్టాడు, కాసేపు బీజేపీతో జట్టు కట్టాడు.
హ్మ్.
అతనికి ఉన్న మనస్తత్వం ఏంటంటే బీజేపీతో కలిసి గెలిచి లాలూకు సపోర్ట్ చేస్తాడు, మళ్ళీ వెళ్ళి లాలూ సపోర్ట్తో ముఖ్యమంత్రి అవుతాడు.
అవును. హుహు. హ్మ్.
లాలూతో కలిసి వెళ్ళి పోటీ చేసి మళ్ళీ అందులో నుంచి చీల్చుకొచ్చి బీజేపీతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంటాడు.
హ్మ్.
అలాగా గత ఇరవై పాతికేళ్ల నుంచి ఆట ఆడుకుంటున్నాడు.
అవును.
ఈ ట్రిప్ విపరీతమైన వ్యతిరేకత వచ్చేసింది. ఎందుకని? ఈ వంతెనలు కూలిపోవడాలు, ఈ వ్యవహారాలు.
అవును. హ్మ్.
మెయిన్ ఏమైపోయిందంటే ఒకప్పుడు ఆటవిక రాజ్యం బీహార్ అన్నటువంటి దశ నుండి దాన్ని మార్పు చేసేటటువంటి దిశగా ప్రయత్నం ప్రారంభించాడు ఇతను.
హ్మ్.
లాలూ ప్రసాద్ యాదవ్ నేతృత్వంలో అప్పట్లో ఏంటంటే ఆ సినిమాలో చూపెట్టినట్టు వాళ్ళని కిడ్నాప్లు, మర్డర్లు, దోచుకోవడాలు ఇట్లాంటి వ్యవహారాలకే నడిచేది అక్కడ. గ్యాంగ్స్టర్స్ వ్యవహారంతో నడిచేది బీహార్.
హ్మ్.
దాని నుంచి దారికి తెచ్చి ప్రజలు వాళ్ళ బ్రతుకులు వాళ్ళు బ్రతికేటట్టు చేసుకొచ్చాడు.
హ్మ్.
కాకపోతే ఏళ్ళు తరబడి ఉండిపోయేటప్పటికి ప్రజల్లో ఒక రకమైనటువంటి చిరాకు ఏంటంటే, ఇవాళ మీరు చూస్తే గుంటూరు, విజయవాడలో సెంటరింగ్ పనిచేసేవాళ్ళు, ఆ తర్వాత బార్బర్ షాపులో పనిచేసేవాళ్ళు, ఇట్లాగా అనేక కుల వృత్తులు చేసే వాళ్ళల్లో అక్కడ వీళ్ళు ఆ కులం కూడా కాదు, వృత్తులు నేర్చుకుని వచ్చి ఇక్కడ చేస్తున్నారు.
హ్మ్. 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 ఎక్కువ బీహారోళ్ళే ఉంటారు. బీహార్ నుంచే వస్తున్నారు.
తక్కువ ఖర్చుతో వీళ్ళు దొరుకుతున్నారు.
అది. అవును.
ఇంకోటి మనోళ్ళు లోకల్ అయ్యేటప్పుడు కొన్ని బాదరబందీలు, భార్య పిల్లలు, వ్యవహారాలు, సెలవులు, వాళ్ళు వచ్చేటప్పుడు ఖచ్చితంగా పనిచేస్తారు నెలంతా కూడా.
అవును. చేస్తారు. అవును.
ప్లస్ వాళ్ళకు రూమ్ అరేంజ్ చేస్తే చాలు.
చాలు. హ్మ్.
అంటే వీళ్ళు డబ్బులు సంపాదిస్తున్నారు, కానీ అసంతృప్తి, సొంత రాష్ట్రంలో ఏమీ లేదని.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఎందుకు లేదు అక్కడ?
హ్మ్.
రాజకీయ అస్థిరత ఎప్పుడు ప్రాబ్లం అక్కడ.
హ్మ్.
అంటే అదొక గందరగోళం, ఘర్షణ వాతావరణం ఉండేటటువంటి చోట వెళ్ళి ఎవడు పెట్టుబడి పెడతాడు? ఫ్యాక్టరీ పెట్టిన తర్వాత ఇటు
హ్మ్.